బాపట్ల పట్టణంలోని 27, 28, 29, 34 వార్డుల్లో టీడీపీ అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మరాజు విస్తృత ప్రచారం చేశారు. ప్రజలు వేగేశన నరేంద్ర వర్మరాజుకి ఘన స్వాగతం పలికారు. మహిళలు మంగళ హారతులిచ్చి విజయ తిలకాల్ని దిద్దారు. వేగేశన నరేంద్ర వర్మరాజు మాట్లాడుతూ సూపర్ 6 పథకాల ద్వారా మహిళా సాధికారతే ధ్యేయంగా మహాశక్తి పేరిట మహిళా అభివృద్ధికి చేపట్టబోయే కార్యాచరణ గురించి వివరించారు. తాగునీరు, వీధి లైట్లు, మురుగు కాలువలు ప్రక్షాళన, దోమల నివారణ మొదలగు సమస్యల పరిష్కారానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
అడ్డాగా మారిన బాపట్లని, దోమలతో సావాసం చేసే బాపట్లని, మురికి కూపమైన బాపట్లని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెబుతున్నారు. ఇవన్నీ కాకుండా డ్రగ్స్ బాపట్ల అనే పరిస్థితి, గంజాయి బాపట్ల అనే పరిస్థితి ఉంది. ప్రభుత్వం యాక్టులతో భూములు పోగొట్టుకోవాలి, ఈ డ్రగ్స్తో మా పిల్లల్నే పోగొట్టుకోవాలా అని నేను అడుగుతున్నా. మన పిల్లల్నే రక్షించుకోలేని ఈ ప్రభుత్వం, అది మీ బిడ్డ అవ్వచ్చు, నా బిడ్డ అవ్వచ్చు. గంజాయికి ఏ బిడ్డ లోనైనా ఆ బిడ్డను బయటికి తీసుకురావటం ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. ప్రభుత్వం గద్దె దింపే రోజు దగ్గరలోకి వచ్చేసింది. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దీనికి అందరూ కష్టపడి చిత్తశుద్ధితో నిజాయితీగా ఈ 4 రోజులు పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలుగుదేశం కార్యకర్తలకి, జన సైనికులకి నేను తెలియజేస్తున్నా. నేను ఉమ్మడి అభ్యర్థినే కాదు, పార్టీ జనసేన అభ్యర్థిని కూడా నేనే, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నేనే, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని నేనే.